గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన దేవరాయ. ముందుగా మనం చూసినట్లయితే గురు ట్రాన్సిట్ అనేది చాలా పాపులర్ అయింది. మనం చాలా వీడియోస్ చెప్తూ ఉన్నాము, చాలా మంది మంచి మంచి పరిహారాలు కూడా చేసుకుంటూ ఉన్నారు. మరి త్వరలో చూసినట్లయితే గురు పౌర్ణమి అనేది చాలా పాపులర్ ఫెస్టివల్, అందరం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. మరి ఆ గురుని అనుగ్రహం అందరికీ పొందాలని అందరికీ ఉంటుంది. మరి ముందు అసలు గురు పౌర్ణమి అంటే ఏంటో డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గట్టుపల్లి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir, firstly hearty welcome to our studio.
నమస్తే అండి, జై శ్రీమన్నారాయణ.
Thank you. And first thing ఏంటంటే గురు పౌర్ణమి అనేది అందరూ చేసుకునే ఫెస్టివల్, వరల్డ్ వైడ్ గా చేసుకునే ఫెస్టివల్. అసలు గురు పౌర్ణమి అంటే ఏంటో ఇన్ డీటెయిల్ గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అందులో జై శ్రీమన్నారాయణ.
Thank you. Thank you.
కీర్తన గారు, దేవరాయ, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, బాగున్నాను. వెల్
సో మన ప్రేక్షకులు కూడా మన ఛానల్ చూసి చాలా రకాల పరిహారాలు, చాలా రకాలుగా మెప్పొందిన వారు, చాలా రకాల పరిహారాలు చేసుకొని దాంట్లో బాగా మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
మన ఛానల్కి చాలామంది సబ్స్క్రైబ్స్ అంటే సబ్స్క్రైబ్ చేసిన వారు చాలామంది ఉన్నారు.
అవును,
వారందరికీ కూడా ఈ యొక్క గురు పౌర్ణమి శుభాకాంక్షలు కూడా.
ఓకే,
అయితే ముందు ముఖ్యంగా ఈ యొక్క జూలై మాసం, జూలై మాసంలో ఈ యొక్క గురు పౌర్ణమి అనేది వస్తుంది.
అవును అవును,
అంటే ప్రతిసారి కూడా ఆషాఢ మాసంలోనే వచ్చేది గురు పౌర్ణమి.
ఓకే
ఈసారి కూడా ఆషాఢ మాసంలో జూలై జూలైలో ఆషాఢ మాసం ఉంది.
ఓకే
ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి అనేది లభిస్తూ వస్తుంది అనమాట.
ఓకే,
అయితే ఈ గురు పౌర్ణమి జూలై పదో తారీఖున మనకి ఉంది. అయితే ఇది మనకి పౌర్ణమి అయినా తిథులు ఏదైనా సరే సూర్యోదయానికి మనం చేసేటువంటి విధానం మనకి కనిపిస్తూ ఉంది మన సాంప్రదాయ ప్రకారంగా కూడా.
అవును అవును,
అయితే మనకి ఇరు రాష్ట్రాల్లో కూడా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో దాన్ని మనం పరిగణనలో తీసుకొని చేస్తూ ఉంటారు. అలానే ఈ జూలై పదో తారీఖున వచ్చేటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి కూడా పదో తారీఖునే మనం పరిగణనలో తీసుకోవాలి.
అవునవును,
అంటే తొమ్మిదో తారీఖే ఆసనం అవుతుంది గురు పౌర్ణమి, కానీ పదో తారీఖు మొత్తం రోజంతా ఉంటుంది.
ఓకే.
అదే కాక సూర్యోదయానికి ఉంది కాబట్టి ఆ రోజునే మనము
అంటే మనకి నైన్త్ నైట్ నుంచి వస్తుంది అలానేనా?
ఈ నా సాయంత్రం తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా పౌర్ణమి ఉంది. కానీ పదో తారీఖునే మనం తీసుకోవాలి.
ఓకే.
అంటే పదో తారీఖు అనేది కన్ఫర్మ్గా గురు పౌర్ణమి అని మనం అనుకోవచ్చు.
అదేలే, గురు పౌర్ణమి.
నిండుగా పౌర్ణమి ఉంటుంది కాబట్టి మిగులుగా ఉంది.
అవును.
అయితే ఈ పదో తారీఖు పూజలు కానీ, హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, అలానే వ్రతాలు కానీ, ఒక పొద్దులు ఉండేవారు కానీ, ఇలా చేసుకునేవారు వారి ఇంటి ఆచార ప్రకారంగా, ప్రాంతీయ ఆచార ప్రకారంగా చేసుకునేవారు ఎవరైనా ఉంటే సూర్యోదయానికి మినుపటే వారు తలస్నానం ఆచరించుకోవచ్చు.
చేసుకున్నారు. అవును.
కొంతమందికి గురు పౌర్ణమి రోజున తలస్నానం ఆచరించేటువంటి విధి విధానాలు ఉండవు. వారి సిద్ధాంత ప్రకారంగా తలస్నానం చేయడం ద్వారా ఆ మెదడులో ఉన్నటువంటి మేధాశక్తి అంతా పోతుంది అనే ఒక నమ్మకం ఉంటుంది కొంతమందిలోను.
ఓకే. అదేలేండి. కొంత ప్రాంతీయులకి.
ఆ అందుకని చెప్పేసి కొంత ఇంటి ఆచారం అది. అందుకని చెప్పేసి వారేం చేస్తారంటే మునుపటి రోజు అంటే పౌర్ణమికి ముందు రోజునే వారంతా కూడా ఆ అలంకరణ చేసుకోవడం కానీ తలస్నానం ఆచరించడం కానీ చేస్తారు.
అంటే ముందు రోజు.
మామూలుగా స్నానం అయితే ఆచరించవచ్చు. అయితే అలాంటి ఆచారాలు ఉన్నవారు దగ్గరలో ఏదైనా చెరువులు, వాగులు, కుంటలు కానీ, గుండాలు కానీ, కోనేరులు కానీ, సముద్రాలు ఇలాంటివి ఉంటే అక్కడ ఆచరించేటువంటి స్నానానికి అలాగ పట్టింపు అనేది ఉండదు. ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది.
ఓకే.
ఇక తర్వాత సూర్యోదయానికి ముందునే మనము ఆరాధన కానీ, ఇంట్లో ఉన్నటువంటి పూజా గది, పూజ మందిరం కానీ శుభ్రం చేసుకోవాలి.
శుభ్రత అనేది.
సూర్యునికి ఉదయించిన తర్వాత శుభ్రం చేసుకోవడానికి ఉండదు.
ఓకే.
మునుపటే మనం శుభ్రం చేసుకొని అక్కడ ఉండేటువంటి విధానంగా ఇంట్లో పూజ చేసుకునేవారు ఇంట్లో పూజ చేసుకోవచ్చు.
ఓకే.
ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఉదయించేటువంటి సూర్యునికి ఆరాధన చేయడంతో తనకు మించినటువంటి గురువు అనేది ఎవరు లేరు.
అవును అవును.
ఈ భూమండలంలో గురువు అనగా ముందుగా మనకి గుర్తు రావాల్సింది సూర్య భగవానుడు.
అవును.
అతను ఉదయిస్తేనే మనకు అన్ని కార్యక్రమాలు మొదలవుతూ ఉంటాయి.
మొదలవుతాయి. అవును
రోజు మనకి గడవాలి అంటే సూర్యుడు ఉదయించాలి. కాబట్టి తనే మనకి మొదటి గురువు.
అవును అవును.
ఇది ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తరువాత సూర్యోదయం ఉదయించిన తర్వాత సూర్యునికి చేసుకోవాల్సిన నమస్కారాలు కావచ్చు, నీళ్లు ఆర్జన కావచ్చు, సూర్య బ్రహ్మానికి చేసేటువంటి యోగాలు కావచ్చు, నమస్కారాలు, ప్రాణాయామాలు, అలానే చాలా రకాలుగా సూర్యునికి నైవేద్యాలు పెడతారు.
అవును.
ఇలాగ అన్నీ అయిపోయిన తర్వాత మనకి నచ్చినటువంటి గురు ఆలయం, దత్తాత్రేయ స్వామి ఉన్నారు, నరసింహస్వామి ఉన్నారు, లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు, అలానే రాఘవేంద్ర స్వామి ఉన్నారు, అలానే ఇంకా చాలామంది చెప్పుకుంటూ పోతే సాయిబాబా గారు ఉన్నారు, సాయిబాబా ఉన్నారు, యేసుప్రభు ఉన్నారు, అల్లా ఉన్నారు.
అవును. దత్తాత్రేయ స్వామి గారు.
వీరంతా కూడా గురు ప్రవర్తలు, గురువుకు సంబంధించిన ప్రవర్తలు వీళ్ళంతా.
అదేనండి.
వీర వీరందరికీ కూడా ఆరాధన చేసేటువంటి విధి విధానాలు అయితే ఈ గురు పౌర్ణమి రోజున ఉన్నాయి.
ఓకే.
ఇకపోతే ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు, ఈ ప్రాసిద్ధి చెందినటువంటి గురు ఆలయాల్లో అక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వర్తించేట్టుగా, కొన్ని కొన్ని దగ్గరైతే నవరాత్రులు కూడా నిర్వర్తించేట్టుగా, కొన్ని మినీ నవరాత్రులు మూడు రోజులు చేసేటువంటి విధానాలు అయితే ఉన్నాయి.
అదేలే. ఓకే. అదేలే.
అలానే షిరిడి లాంటి ప్రదేశాల్లో అయితే కనుక అక్కడ మనకి ఈ యొక్క కావిడి తిరణాలని చేస్తారు.
ప్లేస్.
షిరిడి లాంటి ఏరియాలో కావిడి తిరణాలని చేస్తారు. అక్కడ కావిడి తిరణాల, అలాంటి రథోత్సవం చేస్తారు. అలాంటి గురువుకు సంబంధించిన దేవాలయాల దగ్గర దత్తాత్రేయ స్వామివారు కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, ఇలాంటి వారి దగ్గర వారి వారి దగ్గర ఉన్నటువంటి విధానానికి అక్కడ ఉన్నటువంటి ఆచార పద్ధతుల ప్రకారంగా పల్లకి సేవలు ఇలా చేసేటువంటి విధానం కూడా ఉంటుంది. ముఖ్యంగా షిరిడిలో అయితే మాత్రము ఆ చావిడి, షిరిడిలో చావిడి అని ఉంటుంది. సాయిబాబా గారు అక్కడ మొత్తము ప్రదేశాలంతా కూడా పల్లకి సేవ చేసి అక్కడి నుంచి సాబిడికి తీసుకొచ్చేటువంటి విధానం కూడా మనకి ఈ రోజే, ఈ గురు పౌర్ణమి రోజే మనకు కనిపిస్తుంది.
ఓకే.
ఆ చావిడి దగ్గర అంటే చాలా పెద్ద కథ ఉంది. అది అది మరొక్కసారి బాబా గారి గురించి మాట్లాడుకున్నప్పుడు మనం చూద్దాం. అయితే ఈ గురు పౌర్ణమికి అయితే ముఖ్యంగా అలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి అశాంత ప్రశాంత లేకపోవడం, నరదిష్టి ప్రవాహం ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. పిల్లలు చదువుకునేటువంటి వారు కావచ్చు, జాబ్ చేసేవారు కావచ్చు, వ్యాపారం చేసేవారు కావచ్చు, వారి మైండ్ సెట్ ఏదైనా బాగలేకపోతే, అనీజీగా ఉంటే, జ్ఞాపక శక్తి లేకపోతే కనుక ఈ గురువుకు సంబంధించిన గురు పౌర్ణమి రోజున కనుక అభిషేక, అర్చన, హోమ, యజ్ఞ, యాగాలు, జపాలు చేసినా కూడా అది పుణ్య ఫలితం వస్తుంది ఖచ్చితంగా అని చెప్పొచ్చు. మరొకటి ఏంటంటే విద్య నేర్చుకునేటువంటి వారికి, అధ్యయనం నేర్చుకునేటువంటి వారికి మొదటిగా సూర్యుడు చంద్రుడినే గురువుగా భావిస్తారు. అందుకని గురు పౌర్ణమి అంటే చంద్రునికి సంబంధించింది కాబట్టి అందులోనూ ఇంట్లో ఎవరికైనా తల్లి గారికి కానీ, తల్లి స్వభావంతో కూడినటువంటి స్త్రీలకి ఎవరికైనా బాగాలేకపోతే కూడా యజ్ఞాలు చేయించడం ద్వారా, అక్కడ జపం చేయించడం ద్వారా, లేదన్నా హోమం చేయించడం ద్వారా, లేదంటే కనీసం వ్రతం చేయించడం ద్వారా అయినా సరే ఆరోగ్యం కుదుట పడేటువంటి విధానాలు కూడా మన పురాణాల్లో చాలా వరకు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఈ గురు పౌర్ణమి ఒక ప్రత్యేకత అయితే ఇలా ఉంటుంది. ఇకపోతే ఈ గురు పౌర్ణమి రోజున నాన్ వెజ్ తినకుండా గురువుని ఆరాధిస్తూ మనకి విద్యాబుద్ధులు నేర్పినటువంటి, మనకి నాగరికత నేర్పినటువంటి, మనకి ఎలా జీవించాలి నా మానవాళిలో అనేటువంటి ముందుకి దారి చూపించిన మార్గదర్శిగా చూపించేటువంటి ప్రతి ఒక్కరు మనకి గురువుతో సమానం.
అవును అవును
తల్లిదండ్రి తర్వాత గురువుతో సమానం అంటే ప్రతి ఒక్కరు కూడా.
అవును
మనకి డబ్బు లేని సమయంలో డబ్బు సహాయం చేసి పలాని వ్యాపారం పెట్టుకోమని చెప్పిన వారు కూడా గురువే.
అవును అవును
లేదు నాయన నువ్వు పలాని దారిలోకి వెళ్ళి మంచి జరుగుతుందని చెప్పినటువంటి వాడు గురువే. వాడు ఫ్రెండ్ కావచ్చు, స్నేహితుడు కావచ్చు, శ్రేయోభిలాషి కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, కానీ మనకి గురువుతో సమానం.
అవును
వారి అంతటి వారికి కూడా వారికి పాద సేవ చేసుకోవటం, వారికి ఏదన్నా బట్టలు దానం ఇవ్వటం, అలాంటి చేస్తే ద్వారా కూడా కొంతమేర పుణ్యం అనేది వస్తుంది. వారు పెట్టినటువంటి దారులు నడుచుకుంటూ వెళ్తే కూడా మనకి ఆ ఒక ఆ పుణ్యఫలమే కాకుండా మనం వెళ్ళాల్సినటువంటి దారి, గోల్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా రీచ్ అవుతాము. ఇది గురువుకు సంబంధించినటువంటి విధానం. ఇక చివరిగా మనకి గురువు పౌర్ణమి ఏ రోజు ఎట్లా వస్తుంది, ఎప్పుడు ఎట్లా పూజ చేసుకోవాలనే దానికి చూసినట్టయితే కనుక మనకి గురు పౌర్ణమి జూలై పదో తారీఖున వస్తుంది. అదే రోజున పూజలు చేసుకోవచ్చు. అయితే ఇది సూర్యబింబానికి ముందుగానే దేవుని మందిరం మనం అనుకున్నట్టు పూజలు చేసుకునే విధానం ఉంటుంది. అలానే గురువుకు సంబంధించినటువంటి నైవేద్యం ఏముంటుందో అది చక్కెర పొంగలి అంటే చాలా ఇష్టం. గురువు ఎవరికైనా సరే తీపి పదార్థం చేసి పెట్టాలి, చక్కెర పొంగలి చేసుకొని పెట్టాలి. ఆ తర్వాత గోధుమలతో చేసేటువంటి తీపి పదార్థాలు, గోధుమలతో రవ్వతో చేసి దాంట్లో బెల్లం వేసి నైవేద్యం పెట్టాలి ఉదయించేటువంటి సూర్యునికి. ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాలి.
ఓకే.
ఇంకా అనారోగ్యంగా ఉన్నవారు, దాంట్లో ఇంకా నెగిటివ్ ఏదైనా జరిగి ఉన్నవారు, మైండ్ పరంగా ఎదగలేనటువంటి వారు, పిల్లలు అయితే బాలరిష్ట రోగాలతో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఉదయించే సూర్యునికి నీళ్లు ఆజ్ఞించాలి.
ఓకే.
ఇవన్నీ కూడా గురు పౌర్ణమి రోజు చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే తర్వాత ఐదు నారికేళములు ఏదైనా స్వామివారి గుడిలో, అంటే గురువు సంబంధించినటువంటి గుడిలో, అంటే ఇప్పుడు సాయిబాబా వారు కావచ్చు, దత్తాత్రేయ స్వామి వారు కావచ్చు, వారు ఎవరినైతే ఆరాధిస్తారో ఆ ఆలయంలో. ఇంకొకటి ఏంటంటే మణికంఠ స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ వీరు కూడా గురువుతోనే సమానం.
ఓకే.
అలాంటి ఆలయాల్లో దక్షిణామూర్తి కూడా గురువుతో సమానం.
గురుతో సమానం. అవును.
అయితే ఇలాంటి ఆలయాల్లో వీరు కనుక యజ్ఞయాగాలు, హోమాలు, పూజలు కాకుండా అలా చేయలేనటువంటి సందర్భం ఉన్నా, చేయలేని పరిస్థితులు ఉన్నా కూడా వారు ఒక ఐదు నారికేళములు, ఐదు అనగా ప్రకృతి సంబంధించి, అందుకని ఐదు నారికేళములు ఒక చిప్ప కూడా వెనక్కి తెచ్చుకోకుండా ఐదు నారికేళములు ఆ స్వామివారికి సమర్పించాలి.
అవును.
అప్పుడు ఆ స్వామివారికి ఐదు నారికేళములు సమర్పించడం ద్వారా మనకున్నటువంటి కామ క్రోధాలన్నీ కూడా హరించకపోయేసి మనం ఎలా జీవించాలనేది ఉంటుంది. దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. అందుకని గురువుకు సంబంధించిన దానిలో అది. అంతా సాయిబాబా వారి మందిరంలో ఆలయంలో అయితే కనుక అక్కడ ధుని అని ఉంటుంది.
అవును అవును.
ఆ ధునిలో గనక మనకి దొరికేటువంటి మొక్కలు కానీ చెట్లు కానీ ఏమైనా ఉంటే దాంట్లో మద్ది, టేక అని ఉంటాయి, రెండు జాతులు సంబంధించినవి. అవి దాంట్లో వేయటం ద్వారా మనలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసి చూస్తే రానున్నటువంటి గురు పౌర్ణమి కల్లా కూడా మనకున్నటువంటి స్థితిగతులు నుంచి బయటపడేదానికి ఉంటుంది. ఈ గురు పౌర్ణమి ప్రత్యేకత చెప్పుకుంటూ పోతే గురు పౌర్ణమి కూడా వస్తుంది. అందుకని ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందో అనేది మనం ఒక్కసారి చూద్దాము. అయితే ముఖ్యంగా గురు పౌర్ణమికి అయితే ఇలా చేసుకుంటే సరిపోతుంది. నైవేద్యం కూడా వారు రొట్టెలు పెట్టుకోవచ్చు, పాలు పెట్టుకోవచ్చు, తెల్లని పదార్థాలు చక్కెర పొంగలు పెట్టవచ్చు. ఆ విధమైనటువంటి విధి పెట్టుకుంటే సరిపోతుంది.
సార్, మరి మనం ముందుగా చూసినట్లయితే కుంభరాశి వారికి ఈ గురు పౌర్ణమి నాడు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఆ గురుని అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందో ఒకసారి వివరించండి.
మనకి ఈ యొక్క జూలై మాసంలో ఏదైతే ఉందో ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి కొంతమేర అదృష్టం వస్తుందని చెప్పొచ్చు. ఎట్లా అంటే రా ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎందుకో కానీ ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా కుడి ఎడమగాను అన్ని రకాల రాశుల వారు చాలా బాగుంది.
అవును.
బాలేని వాడు బాగలేని వారు వారికి కొంతమేర బాగలేదు, బాగుందనుకున్న వారికి అన్ని రకాల బాగుంది. అయితే ఇప్పుడు మనకి వచ్చేటువంటి దశలు కావచ్చు, అంతర్దశలు కావచ్చు, గ్రహాలు మారడం కావచ్చు, ఇవన్నీ కూడా స్థితిగతులు అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా ఉన్నటువంటిది ఏంటంటే గురు పౌర్ణమి. ఈ జూలై మాసం ఆషాఢ మాసంలో వచ్చేటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ గురు పౌర్ణానికి కొన్ని రకాల ద్వాదశ రాశి వారు కొన్ని రకాల ప్రయోగాలు ప్రయత్నాలు చేసినట్టయితే, పరిహారాలు చేసుకున్నట్టయితే వారికి కూడా అదృష్టం అనేది వరిస్తుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. రంభావృతి మేనక ఎవరైతే ఉంటారో నిద్రపోయే వారికి వారి కల్లోకి రావచ్చు, వారు వీళ్ళని తీసుకెళ్ళొచ్చు, లేకపోతే అక్కడ వజ్ర వైఢూర్య మూటలన్నీ కూడా మణిమాణిక్యాల మూటలన్నీ కూడా వీరి ముఖం మీద వేయొచ్చు కల్లోనే.
కల్లోనా? ఓకే
ఇలాంటి జరిగేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
ఓకే
ఎందుకంటే ఈ అదృష్టం కూడా అలానే ఉంటుంది. కష్టపడితే అదృష్టం వస్తుంది, కలగంటే బద్ధకం వస్తుంది. కాబట్టి కలకనే అంత నిద్ర పోకూడదు. అయితే ద్వాదశ రాశుల్లో ఒకటి kumbha rasi.
కుంభరాశి.
ఎందుకు చెప్పాను ఇదంతా అంటే kumbha rasi వారికి అదృష్టం అలానే ఉంది కాబట్టి.
ఓకే
ఈ kumbha rasi వారికి కలల కన్నా ఆ కలలు నిజం చేసుకుంటున్న అదృష్టం ఇప్పుడు కలిసి వస్తుంది.
ఓకే
ఎప్పటి నుంచి? జూలై మాసం పదో తారీఖు నుంచి. ఏంటి ప్రత్యేకత? గురు పౌర్ణమి.
గురు పౌర్ణమి.
ఈ గురు పౌర్ణమికి ప్రత్యేకత ఈ యొక్క kumbha rasi వారి సొంతమా అనుకోవచ్చు. ఎందుకంటే గురు బలం వీరికి అదృష్ట శాస్త్రం చాలా బాగుంది.
ఓకే
అంటే ఒక మాట చెప్పాలంటే దరిద్రం పట్టిన పట్టింది అదృష్టం, ఇదే చెప్పవచ్చు.
ఓకే
దరిద్రం పడితే ఎంతగా అనుభవిస్తారో అదృష్టం పడితే అంతగా వారు సుఖపడతారు. అలాంటి అదృష్టం ఉంది. గురువు గారు ఇలా చెప్పారు కదా అని చెప్పేసి అని ఆలోచన మాత్రమే ఆలోచించుకొని ప్రయత్నం చేయకుండా మాత్రం కూర్చోవద్దు, ప్రయత్నపూర్వకంగా మాత్రమే చేయాలి.
అవును.
ఇది గురు పౌర్ణమి నుంచి వారికి అదృష్టం అయితే బాగుంది. అయితే ముఖ్యంగా kumbha rasi వారు కొన్ని పరిహారాలు చేసుకుంటే ఇంకా అదృష్టం అనేది వరిస్తుంది వారిని. ఎలా అంటే గతకంతకాలంగా చూసుకున్నట్టయితే కనుక ఈ యొక్క kumbha rasi వారు ఆస్తి తగాదాల్లోనూ, అన్నతమ్ముల మధ్యన ఎడబాట్లో, అలానే భార్యాభర్తల మధ్యన ఎడబాట్లో, ఇలాంటి తగాదాలతో కూడిపడినటువంటి kumbha rasi వారిని మనం చూస్తున్నాం. వీరికి కూడా భిన్నంగా భిన్నంగా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా అదృష్టం వరించేసి భార్య విడిపోతే వస్తుంది, భర్త విడిపోయినా వస్తున్నారు, పిల్లల దూరమైనా కూడా వస్తారు. అన్నదమ్ముల మధ్య తగాదా కూడా కొంతమేర సానుకూలంగా ఏర్పడుతుంది. అలానే వీరికి ఆస్తులు తగాదాలు కూడా ఏర్పడతాయి అన్నమాట, ఆ సానుకూలంగా ఏర్పడతాయి. అయితే వీరు kumbha rasi చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే కనుక వీరు జాజికాయ, కరక్కాయ, అలానే గురి గురిగింజలు ఒక ఐదు, అలానే ఒక్కలు పోకలు అంటారు అవి ఒక రెండు, అలానే జాజికాయ ఒకటి, కరక్కాయ ఒకటి, అలానే మాసికాయ అని మన పచారీ షాపులో దొరుకుతుంది, మళ్ళీ ఏదో పూజ సామాగ్రి షాప్లో దొరుకుతుంది, మాసికాయ అని ఉంటుంది.
దొరుకు
అలానే తులసి గింజలు ఒక ఐదు, అలానే పత్తి గింజలు ఒక ఐదు, అంటే కాటన్ సీడ్ అంటారు, ఆ గింజలు ఒక ఐదు. ఇవన్నీ తీసుకొని ఇవన్నీ కూడా మనకి పచారీ షాప్లో దొరుకుతాయి. ఈ గురు పౌర్ణమి రోజు మాత్రమే ఇది పరిహారం చేసుకోవాలి. వీటన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్కటి ఉంటుంది.
అలానే ఈ పత్తి గింజలు ప్రత్యేకంగా చెప్పాలి అంటే కనుక మనకి విఘ్నాలు అడ్డం పడి పని ఏమి కాకుండా ఉన్నట్టయితే వారికి ఆ పని సక్రంగా నెరవేరేందుకు మనం పత్తి గింజలని, ఆ కాటన్ సీడ్ని వాడతాం.
అవును.
గురి గింజలు మనకి ఏదైనా చెడు జరిగి ఉంటే, మన మీద చెడు ప్రభావం అయి ఉంటే, మన మీద నరదిష్టి నరఘోష అవి ఏమైనా ఉంటే ఖచ్చితంగా అవన్నీ పటాపంచలేందుకు గురి గింజలు వాడతాం. ఇలా చెప్పుకుంటూ పోతే వారికి చెప్పిన ప్రతిదీ కూడా ఒకదానికి రెమెడీ, పరిహారం.
రెమెడీ, అవును.
కాబట్టి ఈ ఒక్కలు ఆ రవి భగవానుడికి సంబంధించినవి. అలానే ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో దానికి సంబంధించినవి. కాబట్టి ఇవన్నీ కూడా తీసుకొని ఇవన్నీ కూడా వైట్ వస్త్రం, వైట్ వస్త్రం అంటే శుక్రుడికి సంబంధించింది. ఈ శుక్రుడికి సంబంధించిన వైట్ వస్త్రంలో ఇవన్నీ కూడా కలగలుపుకొని అవి ముడుపులా కట్టాలి. ఈ కట్టినటువంటి ముడుపుని ఐదు దారపు పోగులుతున్నటువంటి దారాన్ని తీసుకొని, ఐదు కలర్స్ ఉన్నటువంటి దారాన్ని తీసుకొని ఐదు పోగులు చొప్పున ఆ ముడుపుకి కట్టాలి. ఆ కట్టినటువంటి ముడుపుని మన కుల దైవం, మన ఇష్ట దైవం, మన గురువు గారైనటువంటి ఆలయం ఏదైతే ఉందో అక్కడ ఏదైనా మర్రి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, దానిమ్మ చెట్టు, సపోటా చెట్టు, ఆ ఆలయంలో ఏ చెట్టు అయితే ఉంటుందో ఆ కొమ్మకి కడితే వీరికి ఉన్నటువంటి సమస్యలు, అనారోగ్య సమస్య, ఆరోగ్య సమస్య, గ్రహరీత్య దోషాలు, పితృదోషాలు, అలానే కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అప్పుడు వారు అన్యోన్యంగా ఉండేదానికి దాంపత్య జీవితం బాగుంటుంది. వారు ఎవరి నోళ్ళలో నాన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చేసే వ్యాపారంలో నష్టం ఉన్నా ఆ నష్టాన్ని సవరించుకునే దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం వారు చేసుకుంటే అదృష్టం వరిస్తుంది. మరొకటి ఉంది, వారు గోధుమ ఆ పిండితో కానీ గోధుమ రవ్వతో కానీ చేసినటువంటి పిండి పదార్థంలో మిరియాల పౌడర్ కానీ బ్లాక్ పెప్పర్ సీడ్ సీడ్స్ కానీ దాంట్లో వేసి దాంట్లో కాజు కూడా వేస్తే శుక్రదోషం పోతుంది. అలానే కాజు, ఇలాచి, మిరియాలు ఇవన్నీ వేసినటువంటి తీపి పదార్థం ఏదైతే ఉందో ఆ పదార్థం వైష్ణవ ఆలయంలో కానీ, లేదా వినాయక స్వామి వారికి కానీ, దత్తాత్రేయ స్వామి వారికి కానీ, లేదా సాయిబాబా వారికి కానీ, మనం గురువు అనుకునేటువంటి ఆలయం, మీరు కొలిసేటువంటి ఆలయం ఏదైతే ఉందో అతనే గురువు అనుకొని ఈ నైవేద్యాన్ని ఈ యొక్క పౌర్ణమి రోజున గనక మనం సమర్పించినట్టయితే మనకున్నటువంటి క్రామ క్రోధాలన్నీ కూడా తొలగిపోయేసి దైవానుగ్రహం ఎక్కువైపోయేసి మనకున్నటువంటి మేధాశక్తి మైండ్ పరంగా, ఆలోచన పరంగా, విద్య పరంగా, వ్యాపార పరంగా, విదేశీ ప్రయత్నం కావచ్చు, ఏ విజ్ఞానం ఉన్నా కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మార నైవేద్యం అనేది సమర్పించుకోవాలి. మరొకటి బెల్లము గరిక నైవేద్యము అక్కడ ఉండేటువంటి వినాయక స్వామి వారికి సమర్పించినట్టయితే వీరిలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలే కాకుండా విద్యా సమస్యలు ఏమైనా ఉంటే కూడా నెరవేరేదానికి ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ ఒక చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. మరొకటి, ఆ రోజు ఉదయించే సూర్యునికి నమస్కారం చేసుకోవటం, ఉదయించే సూర్యునికి నీళ్లు ఆజ్ఞనివ్వటం, అలానే ఒక మొక్క నాటితే కూడా అదృష్టం వస్తుంది. మనకి ఈ మొక్కల్లో ఈ యొక్క కుంభరాశి వారు నాటవలసినటువంటి మొక్క మారేడు చెట్టు ఉంటుంది. మారేడు దళాలు అంటారు కదా, అలాంటిది మారేడు చెట్టు ఒకటి నర్సరీలో దొరికితేనో లేకపోతే ఆర్డర్ పెట్టుకుంటేనో చాలా వాటికి ఆన్లైన్లో కూడా దొరుకుతా ఉన్నాయి.
అవును.
ఈ మారేడు చెట్టు ఒకటి, లేదా దొరకలేదు అనుకుంటే కనుక మనకి ఈ పా మనకి మూసంబి అంటారు, బత్తాయి చెట్టు అంటారు, ఆరెంజ్, బత్తాయి ఇలాంటి చెట్లు ఏదైతే ఉందో ఆ చెట్లైనా సరే ఎక్కడైనా ఆలయంలో కావచ్చు, పొలాల్లో కావచ్చు, ఎక్కడైనా రోడ్డు ఇరువైపులా కావచ్చు, ఈ చెట్టు ఒకటి నాటినట్టయితే వారికి ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతే, గ్రహరీత్యా ఏమైనా దోషాలున్నా కూడా తొలగిపోతే సుసంపన్నంగా జీవితాన్ని ముందుకు నడిపేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ దేవాది దేవుడైన కృప కృపా కటాక్షాలు కూడా వీరి మీద వెదజల్లేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న ప్రయత్నం చేసి ఈ గురు పౌర్ణమి రోజున కుంభరాశి వారు కూడా అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. చిన్న ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.
మరి చూసారు కదా కుంభరాశి వారు ఈ గురు పౌర్ణమికి ఇలాంటి పరిహారాలు చేసుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకున్నారని ఆశిస్తూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకి గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మరో రాశితో కలుద్దాం, అంతవరకు సెలవు.